హరి ఓం. ఈనాటి మంత్రము కోటి మన్మథ లావణ్య. కోటి మన్మథుల లావణ్యము ఒక్కచోట చేరినట్లుగా ఉంటాడు. కోటి మన్మధుల యొక్క లావణ్యము కలిగినటువంటి ఆ శ్రీ వెంకటేశ్వరుడు. ఎప్పుడైతే మనం ఆ గరుడ ఆళ్వారి నుంచి అలా తిరుగుతామో, కోటి కాదు శతకోటి మన్మదాకార రూపంలో వెలుగుతున్న ఆ స్వామి వైపు చూసి తన్మయత్వంతో మన యొక్క స్థితిని మనం మర్చిపోతాం. పూర్తిగా మనం ఆ స్వామి వైపే చూస్తూ ఉంటాం. మరలా అక్కడ ఒక గొప్ప విషయం ఏంటంటే, మరలా ఆ స్వామివారి దగ్గర నుంచి సేవకులు లాగగానే వెంటనే ఆ దృశ్యం మొత్తం కూడాను అలా అదృశ్యం అవుతుంది. అలా కోటి మన్మదాకారంతో మనల్ని ఎప్పుడూ తన వైపు ఆకర్షిస్తూ ఉండేటటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం కోటి మన్మథ లావణ్యాయ నమః. ఓం కోటి మన్మథ లావణ్యాయ నమః. ఓం కోటి మన్మథ లావణ్యాయ నమః.